అబ్బబ్బబ్బబ్బబ్బా! అమ్మా తల్లి, నీకు దండం పెడతాను. భోజనాల వేళప్పుడు గొడవ ఎందుకు గాని మీటర్ పన్నెండు రూపాయలు అయిందా? పోనీ ఆ రెండు తగ్గించుకుని పది వారే తల్లి.
ఏంటేంటి పది రూపాయలా? నేనంటే ఏదో ఎర్రి బాగులదాన్ని అనుకుంటున్నావా? నా పెళ్ళైన కొత్తలో మా అత్తారింటి కాకినాడ వెళ్తే నేను, మా పింతల్లి, నా పెద్దాడి బిడ్డ, మా ఇద్దరు మేనత్తలు వెళ్తే పది రూపాయలు కావాల.
దేంతో?
రైల్లో రాత్రి బెజవాడలో ఎక్కితే తెల్లారిపాటి కాకినాడలో దింపేశాడు. తెల్లవార్లు ప్రయాణం చేసిన అలుపు సొలుపు ఉందా? నీ టుక్కు టుక్కు బండిలో అక్కడెక్కి ఇక్కడ దిగానో లేదో నడువులు జారిపోయినాయి. ఏం బండి అయ్యా నీ బండి? బండలావా మొద నష్టం బండి. అదే రైలు అయితే పడుకోటానికి బల్లలుంటాయా? హాయిగా గాలేయటానికి ఫ్యాన్ ఉంటదా? ఇట్టాడి పిల్లలకి ఏదన్నా అవసరం వస్తే ఆ ఎల్టాకి లెట్రిన్ ఉంటదా? ఇన్ని సదుపాయాలున్నా పది రూపాయలు కూడా కావు.
అమ్మా తల్లి, నీకో దండం, నీ లెక్కకో దండం.
పాపం ఏడు చేస్తున్నాడు, వదిలేవే బామా.
పాపం ఏడు చేస్తున్నాడు, వదిలేవే అమ్మ, నీ మూలనే ఇదంతా. ఇదిగో అబ్బాయి, ఈ నాలుగు రూపాయలు తీసుకెళ్ళు. వద్దంటావా నీ కర్మ, ఇది కూడా ఇవ్వను.
ఓయ్, ఇచ్చింది తీసుకుని వెళ్ళవయ్యా. ఆవిడ ఇంకా పుణ్యాత్మురాలు కనుక ఆ మాత్రమైనా ఇస్తాను. నేనైతే అది కూడా ఇచ్చేవాడిని కాదు.
ఆ తెలుస్తూనే ఉంది మోహం.
ఈవిడ్ని చూస్తాంటే బేరాలాడి విసిగించాలనిపిస్తాందంటయ్యా. నాకైతే మా అమ్మ గుర్తొస్తాను.
<laughs> నా నాయనే, నా బంగారమే, ఏ తల్లి కన్న బిడ్డవో న్యాయం చెప్పావు బాబు.
పొద్దున ఎవడ మొహం చూశానో అది కూడా మీరే ఉంచుకోండి.
ఓయ్, నీ రుణం మాకెందుకయ్యా? అదేదన్నా ఉంటే నేనే ఆవిడికి రుణపడతా. అట్టాగైనా వచ్చే జన్మలో ఈ తల్లి కడుపున పుడితే అంతే చాలు.
పిచ్చి నాన్న, ఎంత అభిమానమో. ఏ ఊరయ్యా మీది?
చెప్తా పదండి, హాయిగా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం. రారా డెంపక.
నా పేరు డింబక కాదు, బుజ్జి.
సరేలేరా పద.
ఏం కావాలి సార్?
ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతీ, ఉప్మా అన్ని రకానికి అరడజన్ ప్లేట్లు బట్రా.
అన్నెందుకు బాబు?
తీసుకోండమ్మా, నా తృప్తి కోసం. స్వీట్ ఏముందాయా? ఒక అరడజన్ ప్లేట్లు బట్రా. ఓ తిన్నంత తినండి, వద్దంటే వదిలేయండి, నో ప్రాబ్లం.
ఓకే సార్.
ఏమిటో నిన్ను చూస్తుంటే ఒట్టి సత్యకాలం మనిషిలా కనిపిస్తున్నావు. ఏం ఉద్యోగం చేస్తున్నావు బాబు?
కోర్టులో
లాయరా?
భలే కనిపెట్టేసావే.
మా నాయనే చూడటానికి వేలుడే కాని మా బంగారు కొండకు బుర్ర గట్టిదేనయ్యా. రేపు వీడి పుట్టినరోజు, కొత్త బట్టలు కొందాం కదా అని ఇలా తీసుకొచ్చా. బస్సులో వెళదాంరా అంటే ఆహా ఆటో కావాలన్నాడు కుర్ర సన్నాసి. పోనీలే వాడి సరదా ఎందుకు కాదనాలనుకుంటే ఆ త్రాష్టుడు దొరికాడు.
అసలు మంచితనానికి రోజులు కాదులేండి. ఎవరన్నా నమ్మాలో ఎవరన్నా నమ్మకూడదో కూడా తెలియట్లే. తీసుకోండి. గోల్డ్ ఫ్లేక్ కింగ్స్ ప్యాకెట్ అగ్గిపెట్టే బట్రా.
డబ్బులు ఇవ్వండి.
క్యాష్లో తీసుకోవయ్యా, బిల్లులో వేసుకో.
నెమ్మదిగా తిను, నెమ్మది, నో ప్రాబ్లం.
ఇదిగోండి సార్.
ఐస్ క్రీమ్ తింటావా?
వద్దు బాబు, ఐస్ క్రీమ్ తింటే వాడికి జలుబు చేస్తుంది.
పర్లేదులేండి, ఏమేం వెరైటీలు ఉన్నాయో కనుక్కొస్తా, మీరు కానివ్వండి, నో ప్రాబ్లం, నెమ్మదిగా కానివ్వండి.
Sir sir bill.
ఏమయ్యా, నీకేమన్నా బుద్ధి ఉందా? ఏసీ రూమ్ లో కూర్చున్నాను, నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా లోపల తింటానే ఉన్నారు. నాలాంటి జెంట్లీమన్ను పట్టుకుని బిల్లు అంటావా? ఎక్కడా మీ ఓనరు? పిలవాయా, పిలు.
సారీ సార్, మీరు ఇక్కడే కూర్చున్నారనుకుని.
మళ్ళీ అదే తప్పుడు కోతకొస్తావు. ఇక్కడ నేనేంటి, నా లెవెల్ ఏంటి, ఇక్కడ కూర్చోవడం ఏంటయ్యా? అసలు ఇలాంటి డబ్బా హోటల్కి రావడం నాదయ్యా బుద్ధి తక్కువ.
ఓరీడమ్మ కడుపు మాడా, ఆడెవడో నన్ను తీసుకురావటం ఏంటి? డబ్బు డబ్బని మీరంతా నా ఎంట పట్టమేంటి? మీ మొఖాలు మండ.
ఏమో మాటలు మర్యాదగా రాని.
నీ ముఖానికి మర్యాద ఏమిట్రా ముదనష్టం సచ్చినాడా? ముందు ఆ సచ్చినాడిని తీసుకురా.
ఇంకెక్కడ, ఎప్పుడో జారుకున్నాడు. పైగా మాది డబ్బా హోటల్ అంటాడా? తేరగా తినడానికి వచ్చారా? బిల్లు అరవై రూపాయలైంది. కడతావా పిండి రుపుతావా?
పిండి రుబ్బే కర్మ నాకేమిట్రా ముదనష్టపాడ? ఆ తింటాం చాలే ఇకలే. అరవయ్యా నీ శారదమా ముదనష్టపేళ. ఏ ఏదో మొఖం చూసి తగలడ్డాను, అంతా ఇట్టగే ఉంది. ఇదిగో ఈ ఇరవై రూపాయలు ఇక్కడ తగలేస్తున్నా, మీ సావు మీరు తాగండి. రారా రా.
బాబాయ్ బాబాయ్, నా బర్త్డే డ్రెస్ చూడు.
ఆ, సూపర్ బ్రహ్మాండం.
చూడకుండానే చెప్తావేంటి? చూడు.
కింద చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారా?
పర్వాలేదులే, నేను పట్టుకుంటేగా.
కింద దిగి చూస్తారా?
చూస్తావా?
రే రే బుజ్జి, చెప్పాను
చూడలేకేమంటావా? లాగేస్తా.
ఒరే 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 బుజ్జి, పుట్టినరోజు కూడా అల్లరేమిట్రా నాన్న?
బుజ్జి.
నా బంగారు తండ్రి కాదు, అల్లరి చేయకు, ఒక ముద్దు పెట్టు.
నా బర్త్డే గ్రీటింగ్స్ చెప్పు.
ఆ కథలన్నీ నాకేం తెలుసురా.
కథలు కావే, హ్యాపీ బర్త్డే టు you అని పాడాలి.
Happy birthday to you.
అదేమిట్రా అట్లా పడిపోయా?
అదే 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 బెలూన్ చూసా కదా, కింద పగిలింది. అదే అదే కింద పడ్డా.
దెబ్బలు తగిలే.
అస్సలు తగలేదు, చేమకుంటున్నట్టు కూడా లేదు. కూర్చోండి.
పర్వాలేదండి.
ఈ అమ్మాయి ఎవర్రా?
సీత
నా గర్ల్ ఫ్రెండ్లే.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరమ్మాయి అమ్మా?
మన పక్క మీదే మాణిక్యమ్మ గారు.
ఆ కేక్ క్యాండిల్స్ చాలా ప్రోగ్రామ్ ఉంది కదా, వెళ్ళి పని చూసుకో.
Many many happy returns of the day.
Thank you.
Thank you.
నీకు వస్తావా? కేక్ వద్దు గాని. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Bujji.
నా నాయనే, నా బంగారమే, నా ఆయుష్ కూడా పోసుకుని వెయ్యేళ్ళు చల్లగా ఉండు.
మరి నేను వెళ్ళొస్తానండి.
మంచిదమ్మా, పక్క వీధేనట్టుగా అప్పుడప్పుడు వస్తూ ఉండు, మా కోడలకు కూడా కాస్త సందడిగా ఉంటుంది.
అలాగే వెళ్ళొస్తానండి.
బాయ్.
బాయ్.
ఆ అలా చూస్తూ నిలబడతావేరా? పాపం ఆ అమ్మాయి ఒక్కతే పెడుతోంది, ఇంటి దగ్గర దిగబెట్టరా.
అలాగే.
వెళ్ళు.
బామా, హాయ్, ఫోటోలు. ఏ ఫోటోలు బాబాయ్?
ఏవోలేరా, నీకెందుకు, పోయి ఆడుకో.
హాయ్, ఇడ్లీలోడు. బామా బామా, ఇడ్లీలోడే.
మరేరా, ఆ ముద నష్ట చచ్చినాడు ఫోటో నీకు ఎక్కడ దొరికింది?
బాబా దగ్గర ఉంటే తెచ్చా.
సరేలే, పాపిష్టి చచ్చినాడు అవతల బారై, ఆడి ముఖం చూసినా దరిద్రమే.
రేపుజే రేపుజే.
ఒరేయ్, ఆ చౌరు ముఖం చచ్చినాడు ఫోటో నీకెందుకురా?
ఎందుకైతే నీకెందుకే, ఆఫీస్ పనులు లక్ష ఉంటాయి. ఇప్పుడు ఆ దొంగ రాసుకులు నేను పట్టుకోవాలి.
పట్టుకుంటావా? ఒరే బంగారు కొండ ఇచ్చారా?
ఎలా?
చిన్నాడా, ఆయన్ని పట్టుకుంటే నా ఇరవై రూపాయలు కూడా వసూలు చేయవా?
ఏడ్చినట్టుంది. ఇప్పుడు వాడు మోసం చేసిన వాళ్ళందరికీ అప్పులు తీర్చాలంటే పది జన్మలు ఎత్తినా చాలు.
నువ్వు ఏ పని సరిగ్గా చేసి చచ్చావురా మొదలొచ్చిపాడా.
బామా don't worry, నేను పెద్ద పోలీస్ అయ్యి వాడిని పట్టుకుంటాను. నీ డబ్బులు కూడా లాక్కునేసి వాడిని తుక్కు తుక్కు కింద కొడతాను.
బంగారం.
రాయంటి నా మొగుడు రంగవెల్లి కూకున్నాడు, రాయంటి నా మొగుడు, రాయంటి నా మొగుడు, రాయంటి నా. ఏంటండి టిఫిన్ ఎట్టేయమంటారా?
ఎవరూ లేరా?
లేరండి, ఇవాళ ఫ్రైడే కదండి. అమ్మగారు చిన్నమ్మగారు టెంపుల్కి వెళ్ళారండి. రండి, ఓ వర్క్ అయిపోద్ది కదా.
వన్ వేసుకోండి, వన్ వేసుకోండి.
వన్నా నన్నన్నట్టు అనిపించిందిలే. చూడు, ఆడదాన్ని చూడగానే మగాడు అదే ఆలోచిస్తాడని, ఒక ఆడది ఒక మగాడు ఒంటరిగా ఉంటే ఏదేదో జరిగిపోద్దని అనుకునే నీలాంటి వాళ్ళకి నేను అస్సలు అర్థం కాను. ఎన్నేసుకోవాలో ఏమేసుకోవాలో నేను చూసుకుంటా, పోయి పని చూసుకో.
ఉమ్. ఉమ్, ఉమ్.